Hello all, welcome to R T V. నేను మీ కౌసల్య. ఈరోజు మనం స్టార్ హాస్పిటల్ బంజారా హిల్స్లో ఉన్నాం. మనం ప్రజెంట్ సిచ్యువేషన్లో చూసుకుంటే మన లైఫ్ స్టైల్ కానీ మనం తినే ఫుడ్ కానీ చాలా చేంజెస్ వచ్చేసాయి. దానివల్ల మనం చాలా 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 రకరకాల వ్యాధుల బారిన కూడా పడుతున్నాం. అండ్ కొత్తగా ఇప్పుడు హెర్నియా అనే ఒక డిసీజ్ అనుకోవచ్చు, ఎందుకంటే మనం లైఫ్ స్టైల్ చేంజెస్ వల్ల ముఖ్యంగా. సో హెర్నియా అనే దానివల్ల ఎక్కువ మంది బాధపడుతున్నారు. అసలు ఇది ఎందుకు వస్తుంది, ఇది ఏ ఏజ్ గ్రూప్లో వస్తుంది, దీనికి ట్రీట్మెంట్ ఏంటి, ఎలా డయాగ్నోస్ చేస్తారు, ఈ అన్ని విషయాలని మనం ఈరోజు తెలుసుకుందాం. సో వీటిని మనం మనతో షేర్ చేసుకోవడానికి సర్జికల్ గ్యాస్ట్రాలజిస్ట్ లక్ష్మీకాంత్ గారు మనతో పాటు ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం.
నమస్తే.
నమస్తే సార్, ఎలా ఉన్నారు?
నమస్తే అండి. నమస్తే. ఆ! ఫైన్ అండి. ఫైన్.
యా సార్. సార్ అసలు ఈ హెర్నియా అంటే ఏంటి, అసలు ఇది రావడానికి రీజన్స్ ఏంటి?
మన బాడీలో అబ్డోమెన్ క్యావిటీ అనేది కండరాలతో అంటే కవరప్ అయి ఉంటుంది. ఇదేంటంటే మన ఇంటెస్టైన్స్ అన్నిటిని కూడా ప్రొటెక్ట్ చేస్తూ ఉంటుంది. ఈ అబ్డోమెన్‌లో కొన్ని కొన్ని వీక్ స్పాట్స్ ఉంటాయి. ఆ వీక్ స్పాట్స్ అనేది ఏంటంటే మనం తల్లి దగ్గర నుంచి మనం జన్మించిన మన మదర్ దగ్గర నుంచి జన్మించిన దగ్గర నుంచి అంబలికస్ అనేది ఒక వీక్ స్పాట్. అదేవిధంగా మన మగవాళ్ళల్లో అంటే టెస్టిస్ అనేది మన కిడ్నీస్ దగ్గర డెవలప్ అయ్యి గ్రాడ్యువల్‌గా కిందకి జారి స్క్రోటంలోకి వస్తూ ఉంటాయి. అది వచ్చినప్పుడు ఏంటంటే ఎంబ్రిలాజికల్‌గా ఒక మన పెరిటోనియల్ క్యావిటీని అంటే పెరిటోనియల్ మెంబ్రేన్ కిందకి తీసుకెళ్ళి అది మూసుకుపోవటం అనేది జరుగుతూ ఉంటుంది. అది ఎప్పుడైతే మూసుకోదో అప్పుడు ఇంగ్వైనల్ హర్నియాస్ అనేవి వస్తూ ఉంటాయి. సో ఏంటంటే మన అబ్డామినల్ క్యావిటీ ఉన్నటువంటి ఆ మస్కులేచర్ మనల్ని ప్రొటెక్ట్ చేస్తూ ఉంటుంది. అంటే ప్రొటెక్ట్ చేయటం అంటే ఇప్పుడు మన బాడీలో బౌల్ మూమెంట్స్ని మనం అబ్డామినల్ ఎక్సర్సైజ్ చేస్తున్నప్పుడు, అదేవిధంగా ఏంటంటే మన ఇంటెస్టైనల్ మొటిలిటీని మెయింటైన్ చేసుకోవటానికి ఈ మజిల్స్ అన్నీ కూడా తోడ్పడుతూ ఉంటాయి. సో ఈ అబ్డామినల్ వాల్ ఏదో ఒక కారణంగా వీక్ అయిందనుకోండి, అంటే వీక్ అవ్వటం అంటే అది ఎంబ్రిలాజికల్గా అంటే చిన్నపిల్ల చిన్నతనంలో అంటే చిన్నపిల్లల్లో అది బొడ్డు దగ్గర తల్లి దగ్గర నుంచి పుట్టగానే అక్కడ వీక్నెస్ వల్ల అయి ఉండొచ్చు. ఒకవేళ టెస్ట్ టెస్టిస్ కిందకి డిసెండ్ అయ్యేటప్పుడు ఆ పెరిటోనియం అనేది క్లోజ్ అవ్వాల్సిన టైంలో క్లోజ్ క్లోజ్ అవ్వకపోతే ఇంగ్వైనల్ హర్నియాస్ అని వస్తూ ఉంటుంది. అదేవిధంగా ఏంటంటే బేసిక్గా ఈ మోడర్న్ లైఫ్ స్టైల్లో మీరు చూసారంటే ఇప్పుడు మన విలేజ్కి వెళ్ళామంటే మన తాటి చెట్టు ఎక్కేవాడు మొత్తం అందరికీ కూడా సిక్స్ ప్యాక్స్ ఉంటాయి. కానీ అదే సిక్స్ ప్యాక్స్ మన కోసం మనం చాలా కష్టపడుతూ ఉంటాం. సో ఎందుకంటే మన మజిల్స్ అనేది చిన్నతనం నుంచి ఎవరు వ్యాయామం ఎక్సర్సైజ్ ఏం చేయట్లేదు. అలా ఉన్నప్పుడు మన అబ్డామినల్ మజిల్స్ మన రెడీగా లేకుండా ఏదైనా అనుకోని పని అంటే అనుకోని బరువులెత్తినా, లేకపోతే ఒక సివియర్గా దగ్గు వచ్చినా, లేకపోతే ఏ పొట్టలో ప్రెషర్ పెరిగినా ఆ పొట్ట ప్రెషర్ని తట్టుకోలేక మన బాడీలో ఉన్న అవయవాలు బయటకు వస్తూ ఉంటాయి. ఎప్పుడైనా కానీ మన ఇంటెస్టైన్స్ అనేది ఆ చిన్న అటువంటి రంధ్రం నుంచి బయటకు వచ్చినప్పుడు దాన్ని హర్నియా అంటాం. అంటే అది బవల్లో ఉన్న బవల్ కంటెంట్ స్మాల్ బవల్ అవ్వచ్చు, లార్జ్ బవల్ అవ్వచ్చు, మన బాడీలో ఉన్నటువంటి కొవ్వు అవ్వచ్చు. కొన్ని కొన్నిసార్లు ఏంటంటే మన ప్రీ పెరిటోనియల్ ఫ్యాట్ మాత్రమే ఉంటుంది. ఆ విధంగా అంటే దాన్ని మనం కొన్ని కొన్నిసార్లు ఎపిగ్యాస్ట్రిక్ ఏరియాలో ఫ్యాటీ హెర్నియా ఆఫ్ లీనియా ఆల్బా అంటాం. ఈ విధంగా రకరకాలైన అంటే మనం అబ్డామినల్ వాల్ పైనుంచి కింద వరకు తీసుకున్నప్పుడు బాడీని అంటే మన అబ్డామినల్ క్యావిటీ అండ్ థొరాక్స్ని మన డయాఫ్రమ్ అనేది డివైడ్ చేస్తూ ఉంటుంది. ఈ డయాఫ్రమ్లో నుంచి కూడా మన అన్న వాయువు అంటే ఈసోఫేగస్ కిందకి వస్తూ ఉంటుంది. ఆ ఈసోఫేగస్ వీక్నెస్ ఉంటే కూడా అక్కడ హైటస్ హెర్నియా అని వస్తూ ఉంటుంది. అదేవిధంగా కొన్ని రేర్ హర్నియాస్ అంటే ఇప్పుడు వయసు పెరిగిపోయి ఓల్డ్ ఏజ్లో మజిల్స్ చాలా వీక్ అయిపోతాయి కాబట్టి రేర్ హర్నియాస్, ఆప్టరేటర్ హర్నియాస్ అంటే మన పెల్విక్ డయాఫ్రమ్ దగ్గర వస్తూ ఉంటాయి. అదేవిధంగా లంబార్ హర్నియాస్. సో ఈ విధంగా రకరకాలైన హర్నియాస్ బాడీలో ఇప్పుడు మనం బాడీని ఒక క్యావిటీ లాగా తీసుకుంటే, ఒక మసిల్స్తో కూడినటువంటి క్యావిటీగా తీసుకుంటే ఎక్కడ వీక్నెస్ వస్తుందో అక్కడ బాడీ కొన్ని బయటకు వస్తూ ఉంటాయి. ఆ బాడీలో నుంచి వచ్చే కాంటెంట్స్ని అంటే ఒక హర్ని ఒక హోల్లో నుంచి కాంటెంట్స్ బయటకు వచ్చినప్పుడు దాన్నే మనం హర్నియా అంటున్నాం. సో అది ఎక్కడన్నా అవ్వచ్చు, ఏదన్నా అవ్వచ్చు. దాన్ని మనం ఎపిగాస్ట్రిక్ హర్నియా అంటే ఎపిగాస్ట్రిక్ ఏరియాలో వస్తే ఎపిగాస్ట్రిక్ హర్నియా అంటాం, బొడ్డు దగ్గర వచ్చినప్పుడు అంబిలికల్ హర్నియా అంటాం, మిడ్ లైన్లో వచ్చినప్పుడు వెంట్రల్ హర్నియా అంటాం, గజ్జల్లో వచ్చినప్పుడు ఇంగ్వైనల్ హర్నియా అంటాం. కొంత ఆడవాళ్ళలో ఏంటంటే సాధారణంగా ఇంగ్వైనల్ హర్నియా కన్నా కానీ ఇంగ్వైనల్ కెనాల్ కింద వస్తూ ఉంటుంది కాబట్టి దాన్ని ఫెమరల్ హర్నియా అంటాం. ఈ రకంగా రకరకాల ఏజ్ గ్రూప్స్లో రకరకాల టైప్ ఆఫ్ హర్నియాస్ వస్తూ ఉంటాయి.
ఓకే, ఎక్కువగా ఏ ఏజ్ గ్రూప్స్లో ఈ హెర్నియాస్ అనేవి చూస్తూ ఉంటాం? ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళకి వస్తూ ఉంటుంది?
అంటే ఇప్పుడు హర్నియాస్ అనేది ఇప్పుడు కొన్ని కంజెనిటల్ అంటాం. అంటే కంజెనిటల్ అంటే పుట్టుకతో వచ్చే హర్నియాస్.
ఓకే.
అదేవిధంగా వయసు పెరిగేటప్పటికి అంటే అడాలసెన్స్ ఆ ఏజ్ గ్రూప్లో ఎక్సర్సైజ్ చేస్తూ ఉంటారు. సో వాళ్ళకు మితి మీరి అంటే వాళ్ళకి కెపాసిటీ లేకుండా చేసినప్పుడు ఆ మజిల్స్ అనేది స్ట్రాంగ్గా లేనప్పుడు ఆ హర్నియాలు అనేది కిందకి జారటం వల్ల ఇంగ్వైనల్ హర్నియాస్ వస్తూ ఉంటాయి. అదేవిధంగా ఇప్పుడు ఉమెన్ ఎప్పుడు కూడా ప్రెగ్నెన్సీ అయిన తర్వాత సాధారణంగా ఏంటంటే మజిల్స్ అనేది మనం మెయింటైన్ చేసుకోవడం చాలా చాలా అవసరం. ఎందుకంటే pre pregnancy, post pregnancy, pregnancy అప్పుడు ఏంటంటే కండరాలు చాలా వీక్ అయిపోతాయి కాబట్టి సరైన జాగ్రత్తలు మనం తీసుకున్నప్పుడు అంటే ఆ మజిల్ వీక్నెస్ వల్ల అంటే హర్నియాస్ అనేది లేడీస్లో చాలా ఈజీగా వస్తూ ఉంటాయి. సో ఇలాంటి అంటే ఇప్పుడు ఒక సిజేరియన్ సెక్షన్ చేశారు, ప్రెగ్నెన్సీలో ఆల్రెడీ కండరాలు వీక్ అయిపోతుంటాయి. ఆ వీక్ అయిపోయిన కండరాల్లో మనం సిజేరియన్ ఆపరేషన్ జరిగిన తర్వాత బరువులు ఎత్తటము, సివియర్గా ఆపరేషన్ అయిన తర్వాత కాఫ్ రావటం, ఇలాంటప్పుడు హర్నియా వీక్ అయిపోతుంటుంది. అంటే ఆ సూచర్ చేసిన ఏరియా వీక్ అయిపోయి వచ్చినప్పుడు దాన్ని ఇన్సిషనల్ హర్నియా అంటాం. అంటే ఎక్కడైతే మనం కట్ చేసి ఆపరేషన్ చేసిన దగ్గర హర్నియా వచ్చిందో దాన్ని ఇన్సిషనల్ హర్నియా అంటాం. అదేవిధంగా పెద్ద వయసులో అంటే ఓల్డ్ ఏజ్లో ప్రాస్టేట్ అనేది వస్తుంటుంది మగవాళ్ళల్లో. ప్రాస్టేట్ అంటే ఏంటంటే ఒంటేల ద్వారం దగ్గర నార్మల్గా పెరిగే అంటే గ్లాండ్. ఈ గ్లాండ్ పెరగటం వల్ల వయసు పెద్ద వయసులో యూరిన్ కష్టపడి పోస్తూ ఉంటారు, రాత్రిపూట చాలాసార్లు యూరినల్స్కి వెళ్తూ ఉంటారు. దీనివల్ల వాళ్ళు అతి కష్టంగా పోయటం వల్ల ఎక్కడైతే బాడీలో వీక్ స్పాట్స్ ఉంటాయో అక్కడ ప్రొడామినెంట్ అవుతాయి. దాన్ని మనం అంటే ప్రాస్టేట్ వల్ల వచ్చిన, అంటే ఇప్పుడు బినైన్ ఎన్లార్జ్మెంట్ ఆఫ్ ప్రాస్టేట్ వల్ల వచ్చిన హర్నియాస్. సో అదేవిధంగా ఓల్డ్ ఏజ్ సివియర్గా సిఓపిడి, కాఫ్ ఉంటుంది, బ్రాంకియల్ ఆస్మా ఉంటుంది, లేకపోతే బరువు ఎత్తే పని చేసే వాళ్ళకి కూడా కండరాలు ఎక్కువ వీక్ ఉంటుంది, అక్కడ వస్తుంటాయి. అందుకని మనం చేసే పనిని బట్టి, మనం చేసే వయసును బట్టి, హార్మోనల్ ఇంబ్యాలెన్స్ వల్ల ఈ విధంగా రకరకాలైన రకరకాలైన ఏజెస్లో రకరకాలైన హర్నియాస్ వస్తూ ఉంటాయి. సో దాన్ని ఏంటంటే మనము ఏది మనం హర్నియా ఫస్ట్ చూడగానే మీరు ఏ వర్క్ చేస్తుంటారు, అంటే మీ లైఫ్ స్టైల్ ఏంటి, అంటే రీసెంట్గా ఏమైనా బరువు పెరిగారా, రీసెంట్గా అనుకోనటువంటి మీరు బరువులు ఏమైనా ఎత్తారా అని ఇలాంటి హిస్టరీ అనేది మేము తీసుకోవడం జరుగుతూ ఉంటుంది.
ఓకే, మెయిన్గా ఈ హెర్నియాస్కి సిమ్టమ్స్ ఎలా ఉంటాయి సార్?
ఇప్పుడు చాలాసార్లు ఏంటంటే సింపుల్గా బినైన్గా అంటే చాలామంది మన దగ్గరకు వచ్చి చెప్తుంటారు, నాకు ఒక వాపు కనపడుతూ ఉందని, ఇంతకుముందు వాపు కనపడలేదు, ఇప్పుడు నిదానంగా మనం బొడ్డు దగ్గర చూసారంటే స్వెల్లింగ్ బయట కనపడుతుంది. కొంతమంది ఏంటంటే నాకు చాలా రోజుల నుంచి బొడ్డు దగ్గర వాపు కనపడుతుందండి, కానీ ఒక రెండు రోజుల నుంచి చాలా సివియర్గా పెయిన్ వస్తుంది, నేను తినలేను, వాంతి అయిపోతుంది ఏం తిన్నా కానీ మోషన్స్ కూడా అవ్వట్లేదు. ఇవేంటంటే సింపుల్ స్వెల్లింగ్ ఉన్నప్పుడు మనకు ప్రాబ్లం లేదు, ఎందుకంటే మన బాడీలో ఉన్నటువంటి ఒమెంటం దాన్ని బ్లాక్ చేస్తుంది కాబట్టి చాలామందికి నొప్పి ఉండదు. ఎప్పుడైతే ఒమెంటంతో పాటు మన చిన్న పేగులు లేకపోతే లార్జ్ బౌల్ వెళ్ళిపోతాయో ఆ చిన్న పేగులకు వెళ్ళేటువంటి బ్లడ్ సప్లై కట్ ఆఫ్ అయిపోవటం వల్ల ఈ ఎప్పుడైతే బ్లడ్ సప్లై కట్ ఆఫ్ అయిపోతుందో పేగులు ఏదర్ అంటే మనం ఏమంటామంటే ప్రీ గ్యాంగ్రీనస్, అంటే గ్యాంగ్రీన్ అంటే కుళ్ళిపోయే ముందు దాన్ని మీ ప్రీ గ్యాంగ్రీనస్ అంటాం. పేగులు బ్లాక్ అవటము, కుళ్ళిపోవటము, సీరియస్ అయిపోతూ ఉంటారనమాట. అంటే ఎప్పుడైతే పేగులు కుళ్ళిపోతాయో చాలా సివియర్ కండిషన్స్లో వాంతులతో, ఫీవర్తో హాస్పిటల్ రావటం మొదలు అంటే అవుతూ ఉంటుంది. సో దీని అది క్రిటికల్ పాయింట్ అనమాట. అంటే ఎప్పుడైనా సరే మన స్వెల్లింగ్తో వచ్చినప్పుడు అది ఏం ప్రాబ్లం ఉండదు. అదేవిధంగా చాలామంది పెద్ద వయసులో చాలా లావుగా ఉన్నప్పుడు ఏమవుతూ ఉంటుందంటే వాళ్ళకి హర్నియా ఉందని వాళ్ళు చూసుకోరు. ఇంకోటి ఏంటంటే అది నా చాలా రోజుల నుంచి ఉంది కదా, మనం ఏం చూసుకుంటాంలే. చాలామందికి ఏంటంటే అది ఒక నామోషి, భయం, ఒక అంటే సిగ్గుపడో చాలామంది చూయించుకోరు. ఎందుకంటే చాలా స్వెల్లింగ్స్ ఉంటాయి. ఎప్పుడైతే వాళ్ళకి మ్యారేజ్ అవుతుందో ఆ టైంలో వస్తారనమాట. నేను మ్యారేజ్ చేసుకోబోతున్నానండి, ఈ స్వెల్లింగ్ చాలా రోజుల నుంచి ఉంది, అంటే నాకు ఎందుకుందో నాకు తెలియదు, సో అంటే ఒక భయంతో రావటం అనేది జరుగుతుంటుంది. అందుకని చాలామంది స్వెల్లింగ్స్ ఉన్నా కానీ చెప్పడానికి భయపడో లేకపోతే కాన్షియస్గా అంటే దానివల్ల అదే నాకు ఏం నొప్పి రావట్లేదు కదా ఏముందిలే అని డిలే చేస్తూ ఉంటారు. కానీ ముఖ్యంగా వచ్చే చాలామంది ప్రెసెంట్ అయ్యేది స్వెల్లింగ్. దగ్గగానే చాలామందికి నార్మల్గా ఉంటుంది. రీసెంట్గా నాకు రెస్పిరేటరీ ఇన్ఫెక్షన్ వచ్చిందండి, చాలా సివియర్గా దగ్గు ఎక్కువైపోయింది, ఇంత ఇన్ని రోజుల వరకు నాకు ఆ స్వెల్లింగ్ నొప్పి లేదు కానీ ఇప్పుడు చాలా సివియర్గా నొప్పి వస్తుంది అని చెప్పడం జరుగుతూ ఉంటుంది. ఇవన్నీ ఏంటంటే ఎప్పుడైతే దగ్గినప్పుడు లేకపోతే మోషన్స్ కాన్స్టిపేషన్ హార్డ్గా మోషన్స్ వెళ్ళినప్పుడు ఎప్పుడైతే అబ్డామినల్ ప్రెషర్ పెరుగుతుందో మన అబ్డామిన్లో ఉన్నటువంటి అంటే ఇప్పుడు మనం బలూన్లో వాటర్ పెట్టుకొని మనం గట్టిగా నొక్కినప్పుడు ఎక్కడో ఒకటి దగ్గర పగులుతుంది. ఇదే విధంగా అబ్డామిన్లో మనం ప్రెషర్ పెరుగుతున్నప్పుడు మనం గట్టిగా దగ్గటము లేకపోతే వెయిట్ లిఫ్టింగ్ తెలియకుండా మనం అనుకున్నటువంటి హెవీ వెయిట్ లిఫ్ట్ చేసినప్పుడు ఈ వీక్ స్పాట్ సడన్గా బ్రేక్ అవ్వడం జరుగుతూ ఉంటాయి. సో వాళ్ళు మా దగ్గరికి ఇలా వెయిట్ ఎత్తానండి ఈ స్వెల్లింగ్ వచ్చింది అని ఇలా రకరకాలుగా ప్రజెంట్ చేస్తూ ఉంటారు. ఎలెక్టివ్ అంటే బినైన్ కండిషన్స్ వాపుతో రావచ్చు, వాంతులతో రావచ్చు, సీరియస్గా క్రిటికల్ పాయింట్ అంటే పేగులు బ్లాక్ అయిపోయి అది పగిలిపోయి పర్ఫరేషన్తో రావచ్చు. సో ఈ విధంగా రకరకాలైన స్టేజెస్తో హెర్నియాస్లో ప్రజెంట్ చేస్తూ ఉంటారు. ఇది చాలా బినైన్ నుంచి చాలా డేంజరస్గా అవ్వచ్చు కాబట్టి బినైన్గా ఉన్నప్పుడే మనం గుర్తించాలి. మన ఫ్యామిలీ ఫిజిషియన్ని ఫ్యామిలీ ఫిజిషియన్ చూపించి ఇది నాకు ఉందండి, ఇది సీరియసా కాదా, నేను ఏమైనా జాగ్రత్తలు తీసుకోవాలని అడిగితే డాక్టర్ చూసి మీకు సజెషన్స్ అనేది ఇవ్వటం జరుగుతూ ఉంటుంది.
ఓకే, సో ఈ హెర్నియాస్కి ట్రీట్మెంట్ అనేది ఎలా ఉంటుంది డాక్టర్?
చాలాసార్లు ఏంటంటే చిన్నతనంలో కంజెనిటల్గా పుట్టగానే హెర్నియాస్ వచ్చినప్పుడు కొన్ని రోజులు ఏంటంటే అది మజిల్ వీక్నెస్ వల్ల వచ్చిందనుకోండి, కొన్ని ఫ్యూ మంత్స్ వెయిట్ చేయటం అని చెప్పడం జరుగుతుంది. అందుకని కొంచెం పెద్దగా అవనివ్వండి, ఆ కండరాలు టైట్ అయిపోతే ఆ హర్నియా అదే తగ్గిపోతుంది. ఎందుకు ముఖ్యంగా చిన్నగా ఆడపిల్లలు ఆడపిల్లలు వాళ్ళు ఆడుతూ ఉంటారు, చిన్న గజ్జల్లో స్వెల్లింగ్ వస్తూ ఉంటుంది, వాళ్ళకి టెస్టిస్ అదంతా ఏం ఉండదు కాబట్టి చాలా వరకు ఏంటంటే అలాంటి చిన్న చిన్న హర్నియా హర్నియాస్ వాళ్ళు పెరుగుదల వల్ల కండరాలు పెరగటం వల్ల తగ్గిపోవడానికి ఆస్కారం ఉంటుంది. అదేవిధంగా ఏంటంటే ఎప్పుడైతే పిల్లలు కూడా చిన్నపిల్లలు కూడా అంటే దగ్గుతారు, నవ్వుతారు, ఆడతారు, ఆడినప్పుడు ఆ స్వెల్లింగ్ వల్ల ఏడవటం మొదలు పెడతారు. సో పెయిన్ఫుల్గా ఉండి ఏడ్చి నాకేదో కడుపు నొప్పి అని అన్నప్పుడు ఇమీడియట్గా మనం సర్జన్ దగ్గర తీసుకెళ్ళి ఆపరేట్ చేయాల్సిన అవసరం ఉంటుంది. సో అదేవిధంగా ఆడవాళ్ళల్లో మగవాళ్ళల్లో బొడ్డు దగ్గర కానీ లేకపోతే రీసెంట్గా ఏమైనా ప్రాబ్లం వచ్చిందంటే దీన్ని అంటే తప్పకుండా ఎర్లీగా మనం ఎంత ఎర్లీగా ట్రీట్ చేస్తే ఆ హెర్నియా పెరగకుండా ఉంటుంది, ఆ పేగులకు కాంప్లికేట్ అవ్వకుండా ఉంటాయి, సర్జరీ కూడా చాలా ఈజీ అయిపోతూ ఉంటుంది. సో ఇప్పుడు మనం చూసామంటే ఎటువంటి హెర్నియా అయినా కానీ చిన్నతనంలో అంటే చాలా చిన్నతనంలో కండరాలు ఇంకా సరిగ్గా ఫామ్ అయి ఉండవు కాబట్టి ఉత్త హెర్నియాని రిపేర్ చేస్తాం కానీ ఆ డిఫెక్ట్ని రిపేర్ చేస్తాం కానీ వల లాంటిది వేయటం అనేది జరగదు, అది చిన్నతనంలో ఎవరికైనా కానీ. సో అదే వయసు పెరిగేటప్పటికి అంటే ప్యూబర్టీ అంటే పద్నాలుగు పద్దెనిమిది ఏళ్ళు దాటేటప్పటికి వాళ్ళ కండరాలు బాగా డెవలప్ అయిపోతాయి కాబట్టి వాళ్ళకి ఆ ఏదైతే డిఫెక్ట్ వస్తుందో ఆ డిఫెక్ట్ రిపేర్ చేయటంతో పాటు అంటే దాని మీద ఏదైనా మెష్ కానీ వల కానీ వేయడం జరుగుతూ ఉంటుంది. చాలామంది ఏంటంటే భయపడుతూ ఉంటారు, అయ్యో వల వేస్తే ఏమన్నా అయిపోతుందా అంటే. వల అనేది ఏంటంటే ఇప్పుడు ఎక్కడైనా మనకు ఒక డిఫెక్ట్ ఉన్నప్పుడు మనం ఏదైతే టెన్షన్గా మనం సూచర్ చేసినప్పుడు అక్కడ ఆ టెన్షన్ వల్ల మళ్ళీ తగ్గటం వల్లనో లేకపోతే మళ్ళీ ప్రెషర్ పెరగటం వల్లనో మళ్ళీ వీక్నెస్ అయ్యి మళ్ళీ హర్నియా వచ్చే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి దాన్ని డబుల్ ప్రొటెక్షన్ అంటే ఇంతకు ముందేమో టెన్షన్ రిపేర్ అనేవాళ్ళం. టెన్షన్ రిపేర్ అంటే ఇప్పుడు ఒక చీర ఒక బట్ట చినిగినప్పుడు మనం కుట్టేస్తాం, కానీ ఎక్కడైతే కుట్లు తీసుకుంటామో అక్కడ కూడా వీక్నెస్ రావచ్చు. అందుకని ఏంటంటే ఒక కుట్టిన తర్వాత దాన్ని ఒక వల మెష్ అనేది వేస్తూ ఉంటాం. కాబట్టి ఆ మెష్ చేయటం వల్ల తిరిగి వచ్చే ఛాన్సెస్ చాలా చాలా మినిమల్ అయిపోతూ ఉంటుంది. కాబట్టి ప్రతి హెర్నియాస్ కూడా సాధారణంగా మెష్ వేయాలని ప్రయత్నిస్తూ ఉంటాం. మెష్ వేయలేని పరిస్థితులు ఏంటంటే ఏదైనా పేగులు కుళ్ళిపోయినా మెష్ మెష్ వేస్తే ఆ మెష్ కూడా ఇన్ఫెక్ట్ అవుతుంది అని ఏదైనా మనకు అనుమానం ఉంటే ఆ సిచ్యువేషన్స్లో మాత్రం అనటామికల్గా క్లోజ్ చేస్తాం. అనటామికల్గా అంటే ఒక కండరాలు వీక్నెస్ని కవర్ చేయడానికి కండరాలు దగ్గర తీసుకొచ్చి సూచర్ చేయడం జరుగుతూ ఉంటుంది. లేకపోతే ప్రతి డిఫెక్ట్ని కూడా అనటామికల్గా క్లోజ్ చేసి ఒక ఫైవ్ సెంటీమీటర్ అంటే ఎక్కడైతే డిఫెక్ట్ ఉంటుందో ఆ డిఫెక్ట్ చుట్టూ కవర్ అయ్యేటట్టు ఒక five centimetre extra area cover అయ్యేటట్టు మనం మెష్ అనేది వేయటం అనేది జరుగుతూ ఉంటుంది.
ఓకే డాక్టర్, ట్రీట్మెంట్లో లాప్రోస్కోపీ అంటారు, ఓపెన్ సర్జరీ అంటారు, డిఫరెన్స్ ఏంటి రెండింటికి?
ఇప్పుడు సాధారణంగా ఏంటంటే ఎవరికైనా కానీ ఒక ఆపరేషన్ అండ్ ఒక స్వెల్లింగ్ వచ్చింది, లేకపోతే ఆ స్వెల్లింగ్తో పాటు ఒక కండరాలు మన అబ్డామినల్ కంటెంట్స్ వస్తూ ఉంటాయి. కానీ ఎవరికి కూడా సర్జరీ అనేది చేయించుకోవాలని ఇష్టపడరు. ఎందుకంటే పైనుంచి కింద వరకు కట్ చేసేసి అయ్యో నా నార్మల్ బాడీ టెక్స్చర్ తగ్గిపోతుంది, ఒక కాస్మెటిక్గా కూడా చూడటానికి బాగోదు, ఇలాంటి అన్ని మెజారిటీ ఆఫ్ the కండిషన్స్లో almost ninety percent of the కండిషన్స్లో ఏంటంటే లాప్రోస్కోపిక్ కానీ ఇలాంటి హర్నియాస్ అన్నీ కవర్ చేయడానికి ఆస్కారం ఉంటుంది. లాప్రోస్కోపిక్లో ఏంటంటే హోల్స్ అంటే మనకు హర్నియా ఎక్కడుంటుందో ఆ హర్నియాని అంటే హర్నియా ఆపరేషన్ చేయటానికి కన్వీనియన్స్గా ఉన్న ఏరియాలో ఒక త్రీ హోల్స్ అనమాట. ఒక హోల్లోనేమో కెమెరా ఇంట్రడ్యూస్ చేయడం అవుతూ ఉంటుంది, ఇంకొక రెండు right hand left hand working పోర్ట్స్తో ఆ బాడీలో ఉన్నటువంటి కండరాలన్నీ కూడా మనం తిరిగి అబ్డామినల్ క్యావిటీలో వేసేసి లాప్రోస్కోపిక్గానే ఆ డిఫెక్ట్ ఎట్లయితే మనం ఓపెన్లో కుడతామో అదేవిధంగా లాప్రోస్కోపిక్ను కుట్టి దానికి తగినట్టు వల వేయటం జరుగుతూ ఉంటుంది. కొన్ని కొన్ని అంటే లాప్రోస్కోపిక్ కూడా రకరకాలైన రిపేర్స్ ఉంటాయి అన్నమాట. అంటే మన బాడీలో కండరాలు ఉంటాయి, ముఖ్యంగా చెప్పాలంటే మూడు రకాలు మూడు రకాల మజిల్స్ ఉంటాయన్నమాట. సో కొన్ని కొన్నిసార్లు ఏంటంటే అసలుకి అబ్డామిన్ లోపల కాకుండా ఇంటర్ మస్కులర్ ప్లేన్స్లో కూడా వల అనేది పెట్టడానికి ఆస్కారం ఉంటుంది. అదేంటంటే ఇప్పుడు ఇంగ్వైనల్ హర్నియాస్ అనేది టీఈపీ అంటాం, ఎక్స్ట్రా పెరిటోనియల్ రిపేర్ అంటే మనం అబ్డామిన్ లోపలికి వెళ్లకుండానే బొడ్డు దగ్గర చిన్న హోల్ చేసుకొని ఒక టనలింగ్ లాగా చేసేసి అక్కడ వల పెట్టి రావటం అనేది జరుగుతూ ఉంటుంది. ముఖ్యంగా ఏంటంటే లాప్రోస్కోపీలో ఏంటంటే ఒక మనం హర్నియా చెయ్యాలి అంటే డిఫెక్ట్ క్లోజ్ చేయాలి, దానికి ఫైవ్ సెంటీమీటర్ రేడియస్లో మెష్ వేయాలి. కానీ మనం ఓపెన్ చేసినప్పుడు డిఫెక్ట్ ఒక ఫైవ్ సెంటీమీటర్ ఉంటే ఫిఫ్టీన్ సెంటీమీటర్ మనం కట్ చేయాల్సి ఉంటుంది. అదే లాప్రోస్కోపిక్లో అయితే ఎంత డిఫెక్ట్ ఉన్నా మినిమం అది లెస్ దెన్ ఫైవ్ సెంటీమీటర్స్ ఉన్నప్పుడు ఆ డిఫెక్ట్ని క్లోజ్ చేసి మనం ఫిఫ్టీన్ సెంటీమీటర్ మెష్ కానీ మనం వేసినప్పుడు డిఫెక్టివ్ క్లోజ్ అవుతుంది, చాలా తొందరగా రికవర్ అయిపోతాము. అండ్ పని అంటే మన వర్క్ సఫర్ అవ్వకుండా within two to three days మన నార్మల్ వర్క్లోకి వెళ్ళిపోవటానికి ఆస్కారం ఉంటుంది. అందుకని ఏంటంటే ఒక నార్మల్ లైఫ్ స్టైల్ డిస్టర్బ్ కాకుండా మనం ఏదైతే చేస్తామో అదే అందరు లైక్ చేస్తారు. ఒకటి చాలామంది కాస్మెటిక్ అంటారు, కాస్మెటిక్ అన్నా కానీ మనకు ఎర్లీగా మన వర్క్కి వెళ్ళిపోవచ్చు, మన లైఫ్ డిస్టర్బ్ అవ్వదు, డిస్టర్బ్ అవ్వకుండా మనం తొందరగా వర్క్లోకి వెళ్ళిపోవచ్చు. ఇప్పుడున్న సిచ్యువేషన్స్లో అంటే టైం is important, అందరూ కూడా బిజీ బిజీగా బిజీగా పరిగెడుతూ ఉంటారు, లీవ్స్ దొరకవు. ఇలాంటి వాళ్ళందరికీ కూడా ఒక వన్ ఆర్ టూ డేస్లో మనం లాప్రోస్కోపిక్గా రిపేర్ చేసి వాళ్ళ లైఫ్ మన వాళ్ళ వర్క్లోకి ఇమీడియట్గా పంపించడం వల్ల వాళ్ళకి బెనిఫిట్ అన్ని రకాలు కూడా బెనిఫిట్ వాళ్ళకి పొందుతూ ఉంటుంది. కాబట్టి చాలామంది ఓపెన్ కన్నా లాప్రోస్కోపిక్కే అడిగి మరీ చేయించుకుంటూ ఉంటారు. సో ఇది కాకపోతే కొన్ని రేర్ సర్కమ్స్టాన్సెస్లో అంటే చాలా పెద్ద డిఫెక్ట్ ఉండి ఆ డిఫెక్ట్లో పెద్ద పేగులు చిన్న పేగులు చాలా గట్టిగా అతుక్కొని పోయి చాలాసార్లు ఆపరేషన్ చేశారు, అతుకులు చాలా ఉన్నాయి. ఇలాంటి అతుకులు ఉన్నప్పుడు మనం చేసేటప్పుడు పేగులకు ఏమైనా డ్యామేజ్ జరగచ్చు అనుకున్నప్పుడు తప్పకుండా ఓపెన్ ఓపెన్ చేసేసి ఓపెన్ సర్జరీ జర చేయటం జరుగుతూ ఉంటుంది. ఎప్పుడు లాప్రోస్కోపిక్ చేసినా ఓపెన్ సర్జరీ అనేది అది తప్పు కాదు, అది అంటే లోవర్ గ్రేడ్ సర్జరీ కాదు. ఓపెన్ సర్జరీ కూడా చాలా మంచి సర్జరీ, కానీ అవసరాన్ని బట్టి పరిస్థితుల్ని బట్టి అది లాప్రోస్కోపిక్గా ఓపెనా అని మనం చూసుకొని మనం పేషెంట్ గైడ్ చేయడం అనేది జరుగుతూ ఉంటుంది. ఈ విధంగా అడ్వాంటేజెస్ ఇన్ లాప్రోస్కోపీ అనేది పేషెంట్స్కి తెలిసినప్పుడు వాళ్ళు నాకు ల్యాపే కావాలని అడుగుతూ ఉంటారు. యంగ్స్టర్స్ కానీ లేకపోతే యంగ్ ఉమెన్ కానీ వాళ్ళకి లాప్రోస్కోపిక్ వల్ల అంటే వాళ్ళకి స్కార్ ఉండదు కాబట్టి వాళ్ళు ప్రిఫర్ చేస్తూ ఉంటారు.
ఓకే
అదే అదేవిధంగా ఓ ఇంకా మజిల్స్ వీక్నెస్ అవన్నీ కూడా అంటే స్ట్రెంగ్త్ అనేది చాలా బాగా ఉంటుంది కాబట్టి అపియరెన్స్ బాగుంటుంది కాబట్టి లాప్రోస్కోపిక్ ఓపెన్ కన్నా చాలా సుపీరియర్గా ఉంటుంది.
ఓకే. సో ఇలా సర్జరీ చేసిన తర్వాత కూడా రీఅకరెన్స్ వచ్చే ఛాన్సెస్ ఉంటుందా? ఒకవేళ వస్తే ఎలా ప్రికాషన్స్ తీసుకోవాలి?
ఇప్పుడు చాలాసార్లు ఏంటంటే ఏ ఆపరేషన్ చేసినా కానీ కొన్ని కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. అందుకనే హర్నియాలో ప్రివెన్షన్ అంటాం. ప్రివెన్షన్ అంటే ఏంటి, ఒకసారి హర్నియా జరిగింది దాని తర్వాత మనకు రా జరగకుండా మళ్ళీ తిరిగి రాకుండా ఉండటానికి జాగ్రత్తలు తీసుకోవాలి. ఎప్పుడైతే హర్నియా రిపేర్ చేసిన తర్వాత నార్మల్గా మనం ఏంటంటే ఇప్పుడు అనటామికల్గా రిపేర్ చేసినప్పుడు ఒక seven to nine percent chance of recurrence ఉంటుంది మన వల వేయనప్పుడు. ఎప్పుడైతే వల వేస్తామో only point three to point six percent risk ఉంటుంది.
ఓకే.
సో అంటే ఏంటంటే ఎప్పుడైతే వల వెయ్యరో ఆ మజిల్స్ అనేది ఏంటంటే బరువు పెరగటం వల్ల, లేకపోతే వాళ్ళకు వాళ్ళకు వాళ్ళు తట్టుకోలేనటువంటి మించి వాళ్ళకి స్తోమత మించి బరువు ఎత్తటం వల్ల, లేక సివియర్గా దగ్గు రావటము, లేకపోతే కాన్స్టిపేషను, లేకపోతే ఏంటంటే సడన్ సడన్ అంటే సడన్ ఫిజికల్ యాక్టివిటీ తెలియని బరువులు ఎత్తడం వల్ల, ఇలాంటి సిచ్యువేషన్స్లో ఈవెన్ మనకేంటంటే ఇప్పుడు ఏ ఏజ్ గ్రూప్లో అయినా కూడా హర్నియాస్ అనేది వచ్చేస్తూ ఉంటాయి. కానీ రికరెన్స్ అవాయిడ్ చేయడానికి ఒకటి న్యూట్రిషన్. న్యూట్రిషన్ పరంగా ఏంటంటే ఇప్పుడు అనుకోకుండా ఇప్పుడు మనం తీసుకునే హెల్తీ డైట్, హై మంచి ప్రోటీన్ డైట్, అన్ని విటమిన్స్ అవన్నీ ఉన్న డైట్ తీసుకోవడం చాలా చాలా అవసరం. అదేవిధంగా ఎవరికన్నా కానీ ట్యూబర్క్లోసిస్ లాంటి వ్యాధులు వచ్చి వాళ్ళు స్టీరాయిడ్స్ అండ్ ఇప్పుడు ఆస్మా లేకపోతే అనేక కండిషన్స్లో స్టీరాయిడ్ తీసుకునే వాళ్ళకి వాళ్ళ ఇమ్యూనిటీ తగ్గిపోతుంది కాబట్టి వాళ్ళకు కూడా తిరిగి వచ్చే ఛాన్స్ ఉంటూ ఉంటుంది. స్మోకర్స్ స్మోకర్స్ వాళ్ళకి క్రానిక్ కాఫ్ ఉంటుంది కాబట్టి దగ్గుతూ ఉంటారు కాబట్టి వాళ్ళకు కూడా తిరిగి వచ్చే ఛాన్స్ ఎక్కువగా ఉంటుంది. అదేవిధంగా బరువు ఎక్కువగా పెరిగిపోతూ ఉంటారు, ఎక్కువగా అంటే హెవీ వెయిట్ లిఫ్ట్ చేసే వాళ్ళకి, అదేవిధంగా ప్రెగ్నెన్సీ అయిపోయిన తర్వాత సరైన జాగ్రత్తలు తీసుకోకుండా వాళ్ళకి అంటే కెపాసిటీని మించి బరువులు ఎత్తటం, ఇమీడియట్గా మజిల్స్ ప్రెగ్నెన్సీ తర్వాత చాలా నాజుగ్గా ఉంటాయి, ఆ మజిల్స్ని మనం కేర్ తీసుకోకుండా అధికంగా బరువు ఎత్తితే ఆ టైంలో కూడా మజిల్స్ వీక్ అయిపోయి మెల్లగా హర్నియాస్ అనేది ప్రజెంట్ అవ్వటం ఛాన్స్ ఉంటూ ఉంటుంది. ఈ విధంగా మనము అన్ని రకమైన న్యూట్రిషనల్ పరంగా ఆపరేషన్ అయిన తర్వాత మినిమం ఒక two to three months minimal activity, అంటే బెడ్ నిండి బెడ్ మీద పనుకొని కదలొద్దు అనేది నేను ఎప్పుడు చెప్పను. Minimal activity, heavy weights lift చేయకుండా, స్ట్రెన్యువస్ ఫిజికల్ యాక్టివిటీ చేయకుండా ఒక one and half months to three months rest తీసుకుంటే మన మజిల్స్ రికవర్ అయ్యేంత వరకు మనం రెస్ట్ ఇస్తే మనం హర్నియా రికరెన్స్ని చాలా వరకు మనకు రికరెన్స్ని అవాయిడ్ చేయడానికి మనకు ఆస్కారం ఉంటుంది.
Okay okay doctor, thank you so much.
Thank you, thank you,
చాలా ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. చూసారు కదా, హెర్నియాస్ గురించి మనం చాలా విషయాలు తెలుసుకున్నాం. దాని క్యూర్ ఏంటి, మనం ఎలాంటి ప్రికాషన్స్ తీసుకోవాలనేది. ఇంకొక ఇంటర్వ్యూలో మళ్ళీ మీ ముందుంటాను. Thank you.
thank you.